అంబాజీపేట మండలం వక్కలంక గ్రామంలో ఇటీవల అగ్ని ప్రమాదంలో తమ గృహాలను కోల్పోయిన 3 కుటుంబాలకు స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ ప్రాథమిక సహాయంగా నిత్యావసర సరుకులు అందజేశారు. ప్రభుత్వం నుండి అవసరమైన సహాయాన్ని అందించేలా చర్యలు తీసుకుంటామని ఆయన భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఎమ్మెల్యేకి బాధితులు కృతజ్ఞతలు తెలిపారు. జనంతోనే జననేత అనే మాటను నిజం చేస్తూ ప్రజలకు అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
చేస్తానన్నారు ఆయన.
చేసి పెడతా.
చేసి పెడతారు.
ఎవరు రెవెన్యూ వాళ్ళు ఎవరు ఉన్నారు? సార్ మన అవసరం చెప్పి
క్యాష్ కూడా ఇస్తారు కదండి, 5,000 లేదా?
సరే, క్యాష్ సంగతి ఎలా ఉన్నా ముందు ఇల్లు రాపించి మీరు పర్సనల్ కేర్ తీసుకోండి.
విజయవాడ దిగిపోతుంది, హైదరాబాద్ ఆడపిల్ల ఆడపిల్ల ఎక్కడ వస్తుందని పొద్దున్న ఫోన్ చేసామండి. మా అల్లుడు ఎక్కించేస్తాను అన్నాడంటే ఫోన్ పొద్దున్న దిగిపోతుందండి బాబు. దాని పట్టాకాయించాలు అన్నీ అంటుకుపోయినాయండి బాబు.
వాళ్ళు మీ అమ్మాయి లేకపోవడం ఇంకా సంతోషం. ఇంట్లో ఉంటే ఏం ప్రమాదం.
కొడుకున్నాడండి, కొడుకున్నాడండి, కొడుకున్నాడండి. కొడుకు బయలుపడ్డాడు. ఈవిడ కొడుకు బయలుపడ్డారండి.
అంటుకుపోతుందండి బాబు, కరెంట్ ఎంత అయిపోయి అంటుకుపోతుందండి.
సిలిండర్లు పేలిపోవడంతో ఏం చేయలేకపోయామండి.
ఏం చేయలేకపోయానండి బాబు, నాకు దడ వచ్చేసిందండి బాబు. బయటకు పోయాను వచ్చి.
వాళ్ళమ్మ గవర్నమెంట్కి చెప్పి మీకు ఇల్లు కట్టించేటట్లు చేస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నామండి? 30 సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి బాబు ఇక్కడ. కానీ పట్టా కాగితాలు అక్కడ ఎక్కడ దళం వచ్చానండి. పట్టా కాగితాలు కూడా అంటుకుపోయిందండి. ఇక్కడే కట్టి పెట్టండి బాబా బిడ్డ కూడా. దానికి భర్త లేడండి, నాకులాగా ఉన్నది.
సరే సరే.